Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, చాలా రోజుల తర్వాత మనం ఒక మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. ఇవాళ ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ 33 ఫీట్ల రోడ్లకి DTCP లేఅవుట్లు అయితే చూద్దామని వచ్చేసాం. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒకటి మనకు రోడ్ అయితే కనబడుతుంది, అక్కడ డాంబర్ రోడ్డు. ఆ రోడ్ వచ్చేసి ఆ బైక్ వెళ్ళి ఆ రోడ్ వచ్చేసి జస్ట్ ఇట్లా ఒక 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇక జస్ట్ బ్యాక్ సైడ్ ఒక 100-200 మీటర్లు వెళ్తే మీకు ఆడ షెడ్ గమనిస్తూ చూడొచ్చు మీరు బ్యాక్ సైడ్. ఇక్కడ మొత్తం కూడా ఒక 30-40 కంపెనీలు ఉన్న SEZ ఉంది. ఒక 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి బెంగళూరు హైవే 1 కిలోమీటర్ అవుతుంది. ఇట్లా నుంచి షాద్ నగర్ 30 కిలోమీటర్లు, శంషాబాద్ అయితే 50 కిలోమీటర్లు అవుతుంది. ఇటు జడ్చర్ల అయితే మనకి ఇక్కడ నుంచి 4 నుంచి 5 కిలోమీటర్లు వస్తుంది. మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న జోన్ లో మనకు DTCP layout లో మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో అక్కడ నుంచి స్ట్రైట్ గా ఇలా వచ్చి 40 ఫీట్ల రోడ్ లో, అక్కడ నుంచి ఇట్లా 33 ఫీట్ల రోడ్ లో వచ్చేస్తే మనకు ప్లాట్ అయితే ఇదే అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది అనమాట. ఇది మొత్తం కూడా 36-50 సైజులో 200 గజాల ప్లాట్ అనమాట. మొత్తం కూడా సరౌండింగ్స్ మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. మంచిగా విల్లా ప్రాజెక్ట్ కూడా పక్కనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సో ఇలా చూసుకుంటూ పోతే మంచి డెవలప్మెంట్స్ మధ్యలో మీకు చుట్టూ అబ్జర్వ్ చేయొచ్చు, బిల్డింగ్స్ కూడా కడుతున్నారు. మంచి డెవలప్మెంట్స్ మధ్యలో మంచి ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.